హాయ్ అందరికీ, welcome back to Jahnav Diaries. So ఈరోజు వచ్చేసి ఏం చూపిస్తున్నా అంటే, నాకు ఇంటి నుండి మా డాడీ పార్సల్ వేశారు బస్కి. సో అందులో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి చేపలు, కొరమీను ఉంటాయి కదా, సో అవి దాంట్లో ముళ్ళు ఎక్కువ ఉండవు, సో ఇవి ఎక్కువ తింటూ ఉంటాం మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీతలు అనమాట. సో ఎంతమందికి పీతల కర్రీ కావాలో నాకు కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకా నాటుకోడి. సో ఇది కూడా మంచిగా క్లీన్ చేసి పంపిస్తారు నాకు, ఎందుకంటే నాకు రాదు క్లీనింగ్. సో పీతలు, చేపలు ఇవన్నీ క్లీన్ చేసి పంపిస్తే వండుకోవడం వచ్చు అనమాట. అవి కూడా వాళ్ళు ఎలా చేయాలో ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్తే అప్పుడు వండుకుంటా. సో అంతే. సో నెక్స్ట్ వచ్చేసి మెయిన్ పచ్చళ్ళ కోసం పార్సల్ వేశారు. సో ఇది ఏంటంటే బెల్లం మాగే పచ్చడి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మాగే పచ్చడి. సో ఇందులో ఆయిల్ అంతా ఒలిగిపోయింది ఆ బ్యాగ్లో. సో నేను మళ్ళీ ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మా మమ్మీ పాపం పైన కవర్ పెట్టడం మర్చిపోయింది. సో ఆయిల్ అంతా ఒలిగిపోయింది, అందుకే అక్కడ పేపర్ వేసి పెట్టుకున్నాను కింద, ఫుల్ ఆయిల్ అయిందని. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆవకాయ పచ్చడి. మంచి స్మెల్ వస్తుంది అసలు, కొత్త పచ్చడేమో. ఇంకా మంచిగా బాక్సెస్లోకి షిఫ్ట్ చేసుకోవాలి ఇవన్నీ. అండ్ ఇంకా జాహ్నా కోసం స్నాక్స్ వేశారు. ఏంటంటే మిక్చర్ ప్యాకెట్స్ అనమాట. ఒకటి వచ్చేసి బూందీను, ఇంకొకటి చెక్క మిక్చర్ ప్యాకెట్. ఇంకా ఇక్కడ నేను చింతపండు తీసుకోను అనమాట. సో అది చాలా బ్లాక్గా ఎందుకో నాకు నచ్చదు. సో మాకు వచ్చేసి ఈ గోకవరం చింతపండు దొరుకుతుంది. సో ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది దీనికోసం. సో అదొక నేను ఎప్పుడు ఎప్పుడు పార్సల్ వేసినా లేదంటే నేను వెళ్ళినప్పుడల్లా ఒక కేజీ హాఫ్ కేజీ తెచ్చుకుంటా. అండ్ నెక్స్ట్ కరివేపాకు, ఇది చాలా మెయిన్ అనమాట. ఇది కూడా ఎప్పుడూ తెచ్చుకుంటూ ఉంటాను వెళ్ళినప్పుడు లేదా పార్సల్ వేసినప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్. ఇవి వచ్చేసి రసాలు అండ్ బంగినపల్లి వేశారు. అండ్ కిందకి ఇంకా పచ్చివి కూడా ఉన్నాయన్నమాట. సో అవి ఇంకా మాగాలి బాగా. సో అవి కొంచెం టైం పడుతుంది, ఒక four to five days. And every సమ్మర్కి నాకు మ్యాంగోస్ వేస్తూనే ఉంటారు వన్ ఆర్ టూ టైమ్స్. ఈ ఇయర్ ఎందుకో మ్యాంగోస్ అంత ఎక్కువ దొరకలే అని చెప్పి లేట్గా ఈ ఒక్కసారి వేశారు. మేము కూడా మొన్న ఇంటికి వెళ్ళి వచ్చాం కాబట్టి మంచిగా తినేసి వచ్చాము. సో సో ఇవే నాకు పార్సల్ వచ్చాయన్నమాట. So that's it for today's video అండి. Thank you for watching.